Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మన బైబిల్లో చూసినట్లయితే జెకర్యా గ్రంథం నాలుగో అధ్యాయం ఏడో వచనంలో ఒక శ్రేష్టమైన మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, ఇదే శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. గొప్ప పర్వతమా, జెరుబ్బాబేలును అడ్డగించుటకు నీవు ఏమాత్రపు దానవు? నీవు చదును భూమి వగుదువు. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని జనులు కేకలు వేయగా అతడు పైరాయి తీసుకొని పెట్టించును. దేవుడు ఇక్కడ ఒక శ్రేష్టమైన మాట సెలవిస్తున్నాడు. ఏమని అంటే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగును. ఈరోజు నీ ఈరోజు నీ జీవితంలో కొన్ని కార్యాలు జరగడానికి నీ శక్తి సరిపోవట్లేదా? కొన్ని నీ జీవితంలో కొన్ని అడ్డులు తొలగడానికి నీ బలం సరిపోలేకపోతుందా? నీ జ్ఞానం సరిపోలేకపోతుందా? నీ సమస్య తీరడానికి నీ శక్తి, నీ జ్ఞానం, బలం సరిపోవట్లేదా? దేవుడు నీకే సెలవిస్తున్నాడు. ఏమని అంటే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఈ కార్యం జరిగిస్తాను అంటున్నాడు. నువ్వు ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతావో, నీ సమస్య దేవుని యొద్దకు తెస్తావో, దేవుని యొద్ద ప్రార్థిస్తావో, దేవుని జవాబు కొరకు కోరుకుంటావో, అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నీ శక్తి ద్వారా, నీ బలము ద్వారా కాదు కానీ దేవుని శక్తితో, దేవుని ఆత్మతో, దేవుని జ్ఞానంతో, దేవుని ఆత్మ నడిపింపు ద్వారా ఆ కార్యాన్ని ఎంతో ఈజీగా జరిగించే కృప దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఎన్నో సంవత్సరాల నుంచి ఆ యొక్క సమస్య నీ జీవితంలో నుంచి తొలగపోయినప్పటికీ, ఎన్నో సమ ఎన్నో సంవత్సరాల నుంచి నీ జీవితంలో ఆ యొక్క అవసరత తీరకపోయినప్పటికీ, నువ్వు ఎప్పుడైతే ప్రభు మీద ఆధారపడతావో, ప్రభు ఆత్మను పొందుకుంటావో, ఆత్మ చేత నడిపించబడతావో, అప్పుడు దేవుడు తన శక్తితో, తన జ్ఞానంతో నిన్ను నింపి నీ యొక్క సమస్య, నీ ఆశ తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే ఈరోజు నువ్వు చేయాల్సిన కార్యం ఏంటి అంటే, ప్రభువా, నీ ఆత్మతో నన్ను నింపయ్యా, నీ ఆత్మ నడిపింపు నాకు ఇవ్వయ్యా, ఈ సమస్యను తీర్చడానికి నీ ఆత్మ చేత నన్ను నింపు తండ్రి, నీ ఆత్మ శక్తి నాకు దయచే తండ్రి అని అడిగే వ్యక్తిగా ఉండాలి. నువ్వు ఎప్పుడైతే ఆ విధంగా అడుగుతావో, ఎప్పుడైతే నువ్వు దేవుని మీద సంపూర్ణంగా ఆధారపడతావో, అప్పుడు దేవుడు ఖచ్చితంగా తన శక్తితో, తన ఆత్మతో నిన్ను నింపి అసాధ్యమైన కార్యాలను సైతం నీ జీవితంలో సాధ్యపరుస్తాడు. అటువంటి గొప్ప కృప ప్రభు నీకు దయచేయునుగాక. ఆమేన్.